తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఎవరు నలుగురు కలిసినా ఈరోజు బీసీ రిజర్వేషన్ల మీద చర్చ నడుస్తూ ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత బీసీ రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతోన సమగ్ర కులగణన జరిపి అసెంబ్లీలో చట్టం చేసి పార్లమెంటుకు పంపితే పార్లమెంటు ఇప్పటి వరకు దాన్ని ఆమోదించలే, 9th షెడ్యూల్లో చేర్చలే. మరి రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు కూడా కోరినాయి, ఆర్డినెన్స్ తీసుకురావాలంటే ఆర్డినెన్స్ తీసుకొచ్చింది, ఆర్డినెన్స్ మీద గవర్నర్ సంతకం పెట్టలే. మళ్ళీ ఇదే ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా జీవో విడుదల చేసి ఎన్నికలు కావాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు కూడా కోరినాయి. మళ్ళీ ప్రభుత్వం కూడా జీవో తీసుకొచ్చింది, జీవో నెంబర్ 9. జీవో నెంబర్ 9 తీసుకొస్తే దానిపైన కొంతమంది రిజర్వేషన్ వ్యతిరేకులు కూడా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు కూడా స్టే ఇచ్చింది. మరి ఎన్నికల ప్రక్రియ కూడా నిలుపుదల చేశారు. మరి ఈ తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టుకు ఇవాళ వెళ్తున్నట్లు కూడా సమాచారం ఉంది. బీసీ పొలిటికల్ జేఏసీ పక్షాన మేము కూడా బీసీ రిజర్వేషన్ల అంశం మీద సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేయబోతా ఉన్నాం. మరి నిన్న కూడా చూసినాం ఒక సంతోషకరమైన సంఘటన. బీసీ జేఏసీగా ఏర్పడి రోజు 18న రాష్ట్ర బంద్కు కూడా పిలుపునిచ్చింది జేఏసీ. బీసీ పొలిటికల్ జేఏసీ పక్షాన కూడా బీసీ హక్కులకై పోరాటం చేస్తున్నటువంటి మేము కూడా ఈరోజు అందరం కూడా ఆ బంద్ కూడా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న సంఘాలు కానీ పార్టీలు కానీ ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈరోజు మన అంశం ఎవరి దగ్గర పెండింగ్లో ఉంది? కేంద్ర ప్రభుత్వం దగ్గర పెండింగ్లో ఉంది. ఈరోజు చట్టం చేయకుండా పార్లమెంట్లో ఉంది. గవర్నర్ సంతకం పెట్టకుండా గవర్నర్ దగ్గర ఆగింది. గవర్నర్ సంతకం పెట్టినందుకే కదా ఈరోజు జీవో మీద స్టే ఇచ్చింది. గవర్నర్ సంతకం పెట్టింటే ఈరోజు చట్టం అవుతుండే కదా. పార్లమెంట్ ఆమోదించింటే ఈరోజు 9th షెడ్యూల్లో చేర్చింటే ఈరోజు స్టే ఇవ్వకుండే కదా. కాబట్టి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఈరోజు మనం అందరం కూడా కలిసి కట్టుగా ఈరోజు ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు BJP ఎంపీలు. ఒక ఆయన మొన్న మేము మాట ఇచ్చినామా, కాంగ్రెస్ హామీ ఇచ్చింది అని. బీసీల కోసం నువ్వు ఏ కోటల టికెట్ అడిగినావు? నువ్వు బీసీల కోసం కాలేదా? ఎలక్షన్లు అప్పుడు ఏమో మేము బీసీలు అంటారు, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ కోటలో వాళ్ళు ఇచ్చిండ్రు అంటారు. ఎవరి కోసం ఇచ్చేవి? బీసీల కోసమే కదా. అక్కడ ఉన్నది బీసీ ప్రధానమంత్రే కదా. బీసీ ప్రధానమంత్రిని BJP కూడా ఈరోజు గతంలో సమగ్ర కులగణన చేస్తామని హామీ ఇచ్చింది కదా. అధికారంలోకి వచ్చినాక మళ్ళీ చేయమని చెప్పింది వాళ్ళే కదా. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చింది కూడా BJP ప్రభుత్వమే కదా. మరి ఇప్పుడు మీరు సమగ్ర కులగణన చేస్తామని చెప్పి మొన్న ప్రకటించిండ్రు. మరి ఈ 9th షెడ్యూల్లో చేర్చడానికి మీకున్న అభ్యంతరాలు ఏంటి?
ఏమనంటే ముస్లింలను కలిపినంటారు. మళ్ళీ రాష్ట్ర అసెంబ్లీలో ఈరోజు ఆమోదం తెలిపినప్పుడు మీకు అనిపించలేదా? ఆ రోజు ఎక్కడ పెట్టుకున్నారు మరి? ఆ రోజు మీరు కూడా మద్దతు తెలిపారు కదా. మళ్ళీ ఇక్కడనేమో అసలు Hyderabad లో ఏమో అసెంబ్లీలో మద్దతు తెలుపుతారు, ఢిల్లీకి ఏమో ఈరోజు వాళ్ళు ఉన్నారని మళ్ళీ దొంగ నాటకాలు ఆడతారు. BRS పార్టీ కూడా ఈరోజు బీసీలు అంటారు. వాళ్ళు ఇంతవరకు హైకోర్టులో ఇంప్లీట్ పిటిషన్ వేయలే, మద్దతుగా రాలే. కవిత ముందు ఒక ఆమె లేస్తే నేను ఇంకా బీసీలకే జాతి కోసమే పుట్టినట్టు బిల్డప్ ఇచ్చే, మళ్ళీ ఆమె ఎక్కడ పోయిందో తెలుస్తలేదు. మరి ఇంతమంది పనిచేస్తూ ఉంటారు, అన్నీ కూడా దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నారు. అందుకే ఈరోజు బీసీ పొలిటికల్ జేఏసీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని, ఈరోజు గవర్నర్ దగ్గర మన బిల్లు ఆర్డినెన్స్ పెండింగ్ ఉంది కాబట్టి ఈ నెల 23వ తేదీన చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహిస్తూ ఉన్నాం. మళ్ళీ వేలాది మందితో ఈరోజు రాజ్భవన్ దగ్గర నిరసన వ్యక్తం చేస్తాం. ఎందుకంటే ఈరోజు గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఆర్డినెన్స్ మీరు ఎందుకు సంతకం పెడతలేరు, ఎవరు మీ మీద ఒత్తిడి చేస్తున్నారు? అందుకే ఈరోజు బీసీలంతా ఏకమై చలో రాజ్భవన్ కార్యక్రమాన్ని కూడా ఈరోజు విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు మేము పిలుపునిస్తా ఉన్నాం. మళ్ళీ అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నిన్న ఏర్పడేటువంటి జేఏసీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాళ్ళని కూడా కలుస్తాం త్వరలో. ఆర్ కృష్ణయ్య గారిని కలుస్తాం, జాయిల గారిని కలుస్తాం, తీన్మార్ మల్లన్న గారిని కలుస్తాం, చిరంజీవులు గారిని కలుస్తాం, మేకపోతుల నరేంద్ర గారిని కలుస్తాం, రామ్మూర్తి గారు అందరినీ, రామ్కోటి అందరు, ప్రతి ఒక్క ఏ సంఘాలు ఉండవు అందరు కూడా మేము కలుస్తాం, విజ్ఞప్తి చేస్తాం. ఈ నెల 23ను కూడా విజయవంతం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బీసీ పొలిటికల్ జేఏసీ తరఫున కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ఈరోజు వేలాది మంది కూడా తరలి రావాలని చెప్పి ఈరోజు మేము కోరుతా ఉన్నాం. ఎవరు పిలిచినా, ఎవరు ఏ కార్యక్రమం చేసినా బీసీ పొలిటికల్ జేఏసీ సంపూర్ణ మద్దతు తెలుపుతా ఉంది. ఎందుకంటే బీసీ సంఘాలుగా ఉన్నప్పటికీ 2020 అంటే 3 ఏళ్ల కిందనే బీసీ పొలిటికల్ జేఏసీ ఏర్పడ్డది. బీసీలకు రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశంతోనే బీసీ పొలిటికల్ జేఏసీ పనిచేస్తూ ఉంది. ఆ దిశగా అనేక కృషి చేస్తూ ఉంది. వేలాది మందిని సభలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు గ్రౌండ్ స్థాయి, గ్రామ స్థాయి నుంచి కూడా గ్రౌండ్లో వర్క్ చేస్తూ ఉన్నాం మనం. మీరు ఒక్కసారి చూడండి, రాష్ట్రంలో గ్రౌండ్ లెవెల్లో ఏ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది, బీసీల హక్కుల కోసం నిజాయితీగా పనిచేస్తున్నది ఎవరు ఈరోజు రాష్ట్రం అంతా తెలుసు. ఖచ్చితంగా ఎవరు ఏ పిలిపించినా దాంట్లో పాల్గొనడానికి మాకు ఏ శశభిషలు ఖచ్చితంగా మేము పాల్గొంటాం, సక్సెస్ చేస్తాం.